హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు ఇల్లరికం. ఈ కథను రచించిన వారు ఎన్ శివనాగేశ్వరరావు గారు. జయపురం అనే గ్రామంలో శివయ్య అనే పేద రైతు ఉండేవాడు. అతని భార్య శారదమ్మ మహాసాధ్వి. వాళ్ళిద్దరికీ జయదేవుడు ఒక్కడే కొడుకు. జయదేవుడికి బాగా చదువు చెప్పించాలన్నది శివయ్య కోరిక. జయదేవుడు చదువులో చాలా చురుకైనవాడు. అతడికి పదిహేనేళ్ల వయసు వచ్చేసరికి గ్రామ పాఠశాలలో ఉన్నంతవరకు చదువు పూర్తి చేశాడు. ఇంకా పెద్ద చదువు చదవాలంటే పట్నం వెళ్ళాలి. తమ ఆర్థిక పరిస్థితి గురించి బాగా ఎరిగిన జయదేవుడు అంతటితో చదువు మాని పొలం పనుల్లో తండ్రికి సాయపడాలనుకున్నాడు. అయితే శివయ్య అందుకు ఒప్పుకోక ఉన్న పొలంలో కొంత తాకట్టు పెట్టి జయదేవుణ్ణి పై చదువుల కోసము పట్నం పంపాడు. శివయ్య దంపతులు తిండికి ఇబ్బందైనా భరించారే కాని జయదేవుడి చదువుకు ఏ లోటు రానివ్వలేదు. నాలుగైదేళ్ల తర్వాత జయదేవుడు చదువు పూర్తి చేసి ఏదైనా ఉద్యోగం కోసం ప్రయత్నించాలన్న ఆలోచనలో ఉండగా అతడికి ధనరాజు అనే గొప్ప శ్రీమంతుడితో పరిచయమైంది. ఈ ధనరాజుకి ఒక్కతే కూతురు. బాగా చదువుకున్నవాడు, బుద్ధిమంతుడైన వాడికి తన కూతుర్నిచ్చి పెళ్లి చేసి ఇల్లరికం తెచ్చుకోవాలని ధనరాజు చాలా కాలంగా ప్రయత్నిస్తున్నాడు. ఆయన జయదేవుణ్ణి తన ఇంటికి భోజనానికి ఆహ్వానించాడు. భోజన సమయంలో తల్లి వెంట ఉండి వడ్డన పనుల్లో సాయపడిన దీపిక అందచందాలు, మాట తీరు జయదేవుణ్ణి బాగా ఆకర్షించాయి. భోజనాలయ్యాక ధనరాజు జయదేవుడితో, చూడు జయదేవా, నాకు దీపిక ఒక్కతే కూతురు. ఏదో దేవుడి దయవలన లక్షలు ఆర్జించాను. దీపికే నా పంచప్రాణాలు. యోగ్యుడు, బాగా చదువు సందెలున్న కుర్రవాడితో దీపిక పెళ్లి జరిపించాలని చాలా సంబంధాలు చూశాను. అయినా ఏవీ నాకు నచ్చలేదు. నీకు సమ్మతమైతే నిన్ను అల్లుడిగా చేసుకోవాలనుకుంటున్నాను అన్నాడు. దానికి జయదేవుడు ఆశ్చర్యపోయి, మీరు గొప్ప స్థితిమంతులు, నేను చాలా పేదవాడిని అన్నాడు. ఆ జవాబుకి ధనరాజు చిన్నగా నవ్వి, ఆ సంగతులన్నీ నేను ముందుగానే విచారించాను. అవేమీ పెళ్లికి అడ్డురావు. సంగతేమిటంటే నువ్వు ఇల్లరికం రావలసి ఉంటుంది అన్నాడు. ఇల్లరికమా? క్షమించండి, అది వీలుపడదు. నా తల్లిదండ్రులు ఆశలన్నీ నా మీదే పెట్టుకుని చదివించారు. సాధ్యమైనంతలో వాళ్ళని సుఖపెట్టవలసిన బాధ్యత నాకున్నది అన్నాడు జయదేవుడు. అదెవరు కాదంటారు? నీ తల్లిదండ్రులు నీతో పాటు ఇక్కడే ఉంటారు అన్నాడు ధనరాజు. జయదేవుడు సందేహిస్తూ ఉండగా ధనరాజు, పోనీ నీ తల్లిదండ్రులతో నేను మాట్లాడతాను, వారు అంగీకరిస్తే ఆ పైన నీకెలాంటి అభ్యంతరం లేదుగా అని అడిగాడు.
ఇందుకు జయదేవుడు సమ్మతించాడు. తర్వాత ధనరాజు జయదేవుణ్ణి వెంటబెట్టుకుని అతడి గ్రామానికి వెళ్ళి అతడి తల్లిదండ్రుల్ని కలుసుకుని, మీరు పేద రైతులైనా కష్టపడి కొడుకును చదివించారు అంటూ వాళ్ళని మెచ్చుకుని సంగతి చెప్పి, మీ అబ్బాయి ఇల్లరికం రావటానికి సందేహిస్తున్నాడు, అతన్ని ఒప్పించండి అని పెద్దరికంగా మాట్లాడాడు. జయదేవుడి తల్లిదండ్రులు కొడుకుతో, నాయనా, మేం ముసలివాళ్లం, మా గురించి నీ భవిష్యత్తు పాడు చేసుకోకు, వీరి అమ్మాయిని పెళ్లాడటము అన్ని విధాలా మంచిది అన్నారు. జయదేవుడు ఒప్పుకున్నాడు. పెళ్ళయ్యాక అల్లుడితో పాటు శివయ్య దంపతులు కూడా తన ఇంటికే వచ్చి ఉండాలన్నాడు ధనరాజు. ఆయన మంచితనానికి శివయ్య అతని భార్య చెప్పలేనంతగా సంతోషించారు. ఈ విధంగా దీపికతో జయదేవుడి పెళ్లి జరిగిపోయింది. ఒక నెల గడిచాక ధనరాజు జయదేవుడితో, ఎంత బ్రతిమిలాడినా మీ అమ్మా నాన్న ఇక్కడికి వచ్చి ఉండేందుకు ఇష్టం కనపరచటం లేదు. వాళ్ళకే ఇబ్బంది రాకుండా ప్రస్తుతానికి ఒక వెయ్యి వరహాలు పంపిస్తాను అని అక్కడికి దగ్గరనే ఉన్న ఒక నౌకర్ని పిలిచి, ఒరేయ్, ఈ డబ్బు జాగ్రత్తగా తీసుకుపోయి జయపురంలోని మా వియ్యంకుడికి ఇచ్చిరా అని వాడికి డబ్బు మూట ఇచ్చాడు. ఇది చూసిన జయదేవుడు మామగారి మంచితనానికి మురిసిపోయి దీపికతో సంతోషంగా రోజులు గడపసాగాడు. కొద్ది నెలలు గడిచాక ఒకనాడు ధనరాజు లేని సమయంలో జయదేవుడి బాల్య స్నేహితుడు సుధాముడు వచ్చాడు. అతడు జయదేవుడి తల్లిదండ్రుల క్షేమం గురించి చెప్పి, ఏమైనా నువ్వు ఇల్లరికం వెళ్ళి వాళ్ళ బాగోగులు చూడటం మర్చిపోయావని గ్రామంలో అందరూ చెప్పుకుంటున్నారు అన్నాడు. ఇది విని జయదేవుడు నొచ్చుకుని, నేనొకసారి మన గ్రామానికి వద్దామనుకుంటున్నాను. ఆ మధ్య మా మామగారు నౌకరు చేత నాన్నకు వెయ్యి వరహాలు పంపాడు. దీన్ని బట్టి మామగారి మంచితనం తెలుస్తున్నది కదా అన్నాడు. వెయ్యి వరహాలా అంటూ సుధాముడు ఆశ్చర్యపోయి, అంత పెద్ద మొత్తం ముట్టి ఉంటే మీ నాన్న నాతో ఎందుకు చెప్పడు? ఇందులో ఏదో తిరకాసున్నది. సరే వస్తాను అని వెళ్ళిపోయాడు. తర్వాత జయదేవుడు దీపిక ఇంటి నౌకర్ను ప్రశ్నించగా వాడు ధనరాజు తన వియ్యంకుడికి ఇచ్చిరమ్మని చెప్పిన వెయ్యి వరహాలు తిరిగి తీసుకున్నట్లు తెలిసిపోయింది. ఇందుకు దీపిక చాలా బాధపడుతూ, డబ్బు విషయంలో మా నాన్న చాలా పిసినారి, ఏం చేస్తే బాగుంటుందో మీరే ఆలోచించండి అన్నది. ఆ మర్నాడే దీపికకు కాళ్ళు చేతులు బిగుసుకుపోయాయి. మంచం మీద నుంచి దిగటం కష్టమైపోయింది. మాట్లాడగలగటం కూడా అంతంత మాత్రం. ధనరాజు వైద్యుణ్ణి పిలిపించాడు. ఆయన ఇచ్చిన మందులు వారం రోజులు వాడినా దీపికలో ఏ మార్పు రాలేదు. కూతురు స్థితి చూసి విలవిల్లాడిపోతున్న ధనరాజుతో జయదేవుడు, మామగారు, ఇక ఈ వైద్యుడి వల్ల కాదు. మా గ్రామంలో సుధాముడు అనే గొప్ప వైద్యుడున్నాడు, ఆయన పిలిపిద్దాము అన్నాడు. ఇందుకు ధనరాజు సరేనన్నాడు. సంగతి సందర్భాలు వివరిస్తూ లేఖ రాసి జయదేవుడు దాన్ని నౌకరు ద్వారా సుధాముడికి పంపాడు.
సుధాముడు వచ్చి దీపికను పరీక్షించి ఏవో మందులిచ్చి ధనరాజుతో, ఈ వ్యాధి కేవలం మందులతో కుదిరేది కాదు, ముఖ్యంగా గాలి మార్పిడి అవసరం. అమ్మాయిని అత్తగారి పల్లె గ్రామానికి పంపించండి. నేను ఆ గ్రామం వాణ్ణే. అక్కడి చెట్టు చేమ, పరిశుభ్రమైన గాలితో పాటు దాపులో ఉన్న సెలయేటి నీరు అమ్మాయిని త్వరగా ఆరోగ్యవంతురాల్ని చేస్తుంది అని చెప్పాడు. ధనరాజు చేసేది లేక అయిష్టంగానే ఇందుకు సమ్మతించాడు. ఆయనకు ఏవో తీరని పనులుండటంతో జయదేవుడు భార్యని తన గ్రామానికి తీసుకుని పోయాడు. శివయ్య, శారదమ్మలు తమ ఇంటికి వచ్చిన కొడుకు కోడల్ని చూసి పరమానందం చెందారు. అత్తమామల ఆప్యాయత ఆదరణల మధ్య దీపికకు తానేదో ఇంతకాలంగా పోగొట్టుకున్న ఆనందము లభ్యమైనట్లు తోచింది. వారం రోజుల తర్వాత తనను చూడవచ్చిన తండ్రితో అత్తవారింట తనకెంత సుఖంగా కాలం గడుస్తున్నదో చెప్పి, నాన్న, మనకు ఆస్తిపాస్తులకేం కొదవలేదు కదా, నీకు ఇల్లరికం అల్లుడెందుకు? అమ్మా, నువ్వు ఆ గజిబిజి పట్నవాసం వదిలి ప్రశాంతంగా ఉండే ఈ గ్రామంలో హాయిగా ఎందుకు కాలం గడపకూడదు అని అడిగింది. ఆ ప్రశ్నకు ధనరాజు చలించిపోయి, అమ్మా, నీ అత్తమామలు నిన్ను కన్నబిడ్డల్లాగా చూసుకోవటం గమనించాను. పట్నంలో పుట్టి ఏ కష్టమూ లేకుండా పెరిగిన దానివి. పల్లెలో అత్తవారింట సుఖంగా కాపురం చేయలేవేమో అన్న అపోహతో నీ భర్తను ఇల్లరికం ఉండమని కోరటం జరిగింది. మనసుకు కష్టం కలిగించవచ్చు. ఈ అన్నదేది మీ ఆయనతో చెప్పకు అన్నాడు. దానికి దీపిక అనుమానంగా, ఇంతకు నువ్వు నేను చెప్పినట్లు ఇక్కడికి వచ్చి స్థిరపడిపోవటానికి ఇష్టపడినట్లేనా అని అడిగింది. కాకేమిటి, ఈ దాపుల్లోనే నేను మీ అమ్మ కాస్త విశాలంగా ఉండే ఇల్లు కట్టుకుంటాం. మా శేష జీవితాన్ని నీ అత్తామామలతో పాటు ఇక్కడే హాయిగా గడిపేస్తాము అన్నాడు ధనరాజు సంతోషంగా. ఈ సంగతి విని జయదేవుడితో పాటు అతడి తల్లిదండ్రులు కూడా చాలా ఆనందపడ్డారు. మరొక కథ. ఈ బేతాళ కథ పేరు సత్యపాలుడి కథ. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపైనుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, అర్ధరాత్రి వేళ భీతి కులిపే శ్మశానంలో నువ్వు ప్రదర్శిస్తున్న పట్టుదల, శ్రమకు ఓర్చుకోగల శక్తి చూస్తుంటే నాకు ఆశ్చర్యం కలుగుతున్నది. దేశ పాలకులైన రాజుల్లో ఇలాంటి గుణగణాలు సర్వసాధారణం కాకపోయినా అపూర్వం మాత్రం కాదు. దేశాన్ని సమర్థవంతంగా పాలించి ప్రశాంత వాతావరణంలో దాన్ని వారసుల పరం చేయాలంటే అందుకు కేవలము పట్టుదల, ధైర్య సాహసాలు మాత్రమే చాలవు. ఎంతో నిలకడగల రాజనీతి చతురత అవసరం. రాజుకు కావలసిన అన్ని మంచి లక్షణాలు ఉండి నిలకడగల రాజనీతి చతురత లోపించిన సత్యపాలుడు అనే రాజు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు.
పూర్వము చందన దేశాన్ని పరిపాలించే చంద్రపాలుడు హఠాత్తుగా మరణించటంతో ఆయన ఏకైక పుత్రుడు సత్యపాలుడు రాజయ్యాడు. రాజైన కొద్ది రోజుల్లోనే అతడు దేశపు యథార్థ స్థితిగతుల్ని గమనించి ఖిన్నుడయ్యాడు. భోగలాలసుడైన చంద్రపాలుడు పరిపాలన చాలా వరకు ఉన్నతాధికారుల చేతుల్లో వదిలేసి విలాస జీవితం సాగించాడు. అవకాశము అవినీతిని సృష్టిస్తుందన్నదానికి సాక్ష్యంగా అధికారుల్లో లంచగొండితనము, మోసబుద్ధి ప్రబలినాయి. దేశపు ఆంతరంగిక పరిస్థితులు ఇలా ఉండగా విదేశాల నుంచి కూడా చందన దేశానికి సమస్యలు ఎదురుకాసాగాయి. చందనకు తూర్పు దిక్కున చందన దేశాన్ని ఆనుకొని ఒక భిల్ల దేశం ఉన్నది. తరతరాలుగా అది చందనకు సామంత దేశం. ఆ దేశాన్ని ప్రస్తుతం పరిపాలిస్తున్న జయసేనుడు స్వతంత్రం కోసము ప్రయత్నిస్తున్నాడని వేగులు వార్త తీసుకుని వచ్చారు. ఇక తూర్పు దిక్కున బిల్ల దేశాన్ని ఆనుకొని మిహిర దేశం ఉన్నది. మిహిరను పరిపాలిస్తున్న ప్రచండవర్మ చందన దేశంలోని అరాజక పరిస్థితుల్ని అవకాశంగా తీసుకుని దేశాన్ని కబళించాలనే ఆలోచనలో ఉన్నట్లు ఆ వేగులే నమ్మకమైన వార్తలు తెచ్చారు. ఇన్ని చిక్కుముడుల మధ్య సింహాసనాన్ని అధిష్ఠించిన సత్యపాలుడు ఒకనాడు మహామంత్రి కేవల భట్టుతో మంత్రాంగం సాగించబోయాడు. మహారాజా, ఆంతరంగిక సమస్యల కంటే విదేశీ సమస్యలకే మనం అధిక ప్రాధాన్యతనివ్వాలి. అలా కానప్పుడు మనకు రాజ్యమే మిగలదు. ఉన్న సమస్యలన్నీ చిటికలో పరిష్కారం అవ్వాలంటే ఒకే ఒక ఉపాయమున్నది అన్నాడు కేవలభట్టు. ఏమిటది అన్నాడు సత్యపాలుడు కుతూహలంగా. మిహిరాధీశుడికి ఒక్క ఆడపిల్ల మాత్రమే సంతానం. ఆమెను మీరు వివాహమాడినట్లయితే చిక్కులన్నీ ఇట్టే విడిపోతాయి. పెరిగిన మన బలం చూసి బిల్ల జయసేనుడు స్వతంత్రించడానికి సాహసించడు సరికదా, అవసరం అనుకుంటే మనమే అతన్ని మట్టుపెట్టి ఆ దేశాన్ని కూడా మన రాజ్యంలో కలుపుకోగలము అన్నాడు కేవలభట్టు. సత్యపాలుడు ఆశ్చర్యంగా, అదెలా సాధ్యం మహామాత్య? ప్రచండవర్మ వియ్యపుటాలోచనలో ఉంటే అసలు యుద్ధ ప్రసక్తే ఉండదు కదా అన్నాడు. కేవలభట్టు క్షణం సంకోచించి, ఆయనలో ఆలోచన లేని మాట నిజమే మహారాజా, కానీ రాకుమార్తె మధులిక ఆలోచన మాత్రము అదేనని మన వేగులు చెప్పారు. మనకు కూడా అదే ఆలోచన ఉన్నట్లు అదే వేగుల ద్వారా ఆమెకు తెలియజేస్తే చాలు, అటు నుంచి ఆమె నరుక్కొస్తుంది అన్నాడు. సత్యపాలుడు ఒక్క క్షణం మౌనం వహించి చిరునవ్వుతో, మధులిక ఆలోచనల గురించి మీకు చెప్పిన వేగులు ఆమె అహంకారం గురించి చెప్పలేదా అని ప్రశ్నించాడు. ఆ ప్రశ్నకి మంత్రి కేవలభట్టు తడబడి, ఆ మాట నిజమే మహారాజా, కాని ఆమె ఇంకా చిన్నపిల్లే కదా అన్నాడు. ఆ జవాబుకి సత్యపాలుడు చిరునవ్వు నవ్వి అంతటితో మంత్రాంగం ముగించాడు. తనను చుట్టుముట్టుతున్న సమస్యలకు పరిష్కార మార్గం ఏమిటా అని ఆలోచిస్తూ వికలమైన మనస్సుతో ఒకనాడు సత్యపాలుడు కాంచనగిరి పాదం వద్ద ఆశ్రమవాసం చేస్తున్న తన గురువును కలుసుకునేందుకు ఒంటరిగా గుర్రం మీద బయలుదేరాడు.
గురుకులాశ్రమము ఇంకా కొద్ది దూరంలో ఉన్నదనగా చిరుతపులి ఒకటి పొదలచాటు నుంచి భీకరంగా గాండ్రిస్తూ సత్యపాలుడి గుర్రం మీదకు దూకింది. గుర్రం బెదిరి సత్యపాలుడు ఎంత ఆపు చేయబోయినా ఆగక వాయువేగంతో పరిగెత్తసాగింది. అలా కొంతసేపు పరిగెత్తిన పిమ్మట సమీపం నుంచి ఒక చిత్రమైన ధ్వని వినిపించింది. ఆ ధ్వని వింటూనే గుర్రం శాంతించి ఒక చెట్టు దగ్గర ఆగింది. సత్యపాలుడు ఆ ధ్వనిని గుర్తుపట్టాడు. రెచ్చిపోయిన గుర్రాలని అదుపు చేయటం కోసము నేర్పరులైన బిల్లులు నోటితో చేసే విచిత్రమైన ధ్వని అది. ఆ సంగతి గ్రహించగానే తాను బిల్లరాజ్యపు పొలిమేరల్లోకి ప్రవేశించానని గ్రహించిన సత్యపాలుడు పరిసరాల్ని గమనిస్తూ నెమ్మదిగా గుర్రం దిగాడు. ఇంతలో చెట్ల చాటు నుంచి భుజాన విల్లు బాణాలు ధరించిన నూనూగు మీసాల బిల్ల యువకుడొకడు చిరునవ్వుతో సత్యపాలుణ్ణి సమీపించాడు. సత్యపాలుడు అతన్ని పరిశీలనగా చూస్తూ నోటితో ధ్వని చేసి గుర్రాన్ని అదుపు చేసింది నువ్వేనా అని ప్రశ్నించాడు. ఆ యువకుడు అవునన్నట్లు తల ఊపి బొంగురు గొంతుతో, మీరు చాలా అలసిపోయి ఉంటారు, కొద్దిసేపు అలా విశ్రమించండి, ఇప్పుడే వస్తాను అంటూ వెనుదిరిగి చెట్ల మధ్యకు వెళ్ళాడు. ఆ యువకుడి విలక్షణమైన స్వరూపానికి, బొంగురుగా ధ్వనిస్తున్న అతడి కంఠస్వరానికి ఆశ్చర్యపోయిన సత్యపాలుడు ఏదో అనుమానం కలగగా చిరునవ్వు నవ్వుకుంటూ ఒక చెట్టు క్రింద కూర్చున్నాడు. కొద్దిసేపటికి ఆ యువకుడు ఒక చేతిలో కొన్ని మధుర ఫలాలు, మరొక చేతిలో ఒక తాబేటికాయలో నీళ్లు తీసుకుని వచ్చి సత్యపాలుడికి అందించాడు. సత్యపాలుడు అవి అందుకుంటూ, నన్ను గుర్తుపట్టి నువ్వు చేస్తున్న ఈ పనులకు చాలా సంతోషం కలిగింది. నాతో పాటు వచ్చావంటే నా ఆస్థానంలో మంచి పదవి ఇచ్చి రుణం తీర్చుకుంటాను అన్నాడు. ఆ యువకుడు చిన్నగా నవ్వి, నేను నా విధి నెరవేర్చాను అంతే, అందుకుగాను ఏ ప్రతిఫలమూ అవసరం లేదు, వస్తాను అంటూ వెళ్ళబోయాడు. వెంటనే సత్యపాలుడు కోపంగా, నేను మహారాజునని మీది సామంత దేశమని తెలిసి ఈ మాటలు మాట్లాడుతున్నావా అని ప్రశ్నించాడు. యువకుడు ఆగి, నన్ను జయసేనుడు కుమార్తె కీర్తిసేనగా గుర్తుపట్టారని నాకు తెలుసును. నన్ను రెచ్చగొట్టి పరీక్షించాలనే అలా అహంకారపూరితంగా మాట్లాడారు అన్నది కీర్తిసేన. ఆ మాటలకి సత్యపాలుడు నవ్వుతూ, బొంగురు గొంతు నీకు, అహంకారము నాకు స్వభావాలంకారాలుగా రాణించలేదు అంటూ లేచి నిలబడి ఇక వెళ్ళి వస్తాను అన్నాడు. కీర్తిసేన ఒక క్షణం తటపటాయించి, కొంచెం ఆగండి, ఇలా నా వెంట రండి అంటూ ముందుకు దారితీసింది. ఇద్దరూ కొద్దిసేపు నడిచి బాగా చదును చేసి ఉన్న ఒక ప్రదేశానికి చేరుకున్నారు. అక్కడ నల్లరాతితో చేసిన ఆరడుగుల శక్తి విగ్రహం ఒకటి ఉన్నది. కీర్తిసేన సత్యపాలుడితో, ఈమెను స్వయం శక్తి దేవతగా మేము ఆరాధిస్తాం. ఈ దేవత ఆశీర్వాదం ఉంటే అన్ని చిక్కులు విడిపోతాయని మా దృఢ విశ్వాసము అన్నది.
సత్యపాలుడు స్వయంశక్తి దేవతకు భక్తిగా నమస్కరించి రెండు మాసాల తర్వాత ఇదే రోజున ఇక్కడే కలుసుకుంటానని చెప్పి రాజధానికి ప్రయాణమయ్యాడు. ఆ మర్నాటి నుంచే అతడి ఆజ్ఞ ప్రకారము లంచగొండులుగా పేరుబడ్డ ఉన్నతాధికారులు బంధింపబడ్డారు. సత్యపాలుడి నాయకత్వంలో సైనికులు జట్లు జట్లుగా చీలి దేశంలోని అన్ని రకాల దొంగలని బంధించి కారాగారంలో వేశారు. ఇలా రెండు మాసాలు గడిచాయి. సత్యపాలుడు ముందు చెప్పినట్లే బిల్లదేశపు పొలిమేరల్లో పురుషవేషంలో ఉన్న కీర్తిసేనను కలుసుకున్నాడు. అతడు ఆమెతో, కీర్తిసేన, స్వయంశక్తి దేవత దయవలన నా చిక్కులన్నీ విడిపోయాయి. నాకు ఇంత మహోపకారం చేసిన నీకు ఎంతైనా రుణపడి ఉన్నాను. నాతో పాటు మా రాజ్యానికి వచ్చి మహారాణి పదవిని అలంకరించి నన్ను కాస్తైనా రుణ విముక్తుణ్ణి చేయమని కోరుతున్నాను అన్నాడు. కీర్తిసేన బదులు చెప్పక తల వంచుకున్నది. ఆ తర్వాత కొద్ది రోజుల్లోనే కీర్తిసేన అన్న వీరసేనుడు అనేకమైన కానుకలతో సత్యపాలుణ్ణి కలుసుకొని తన చెల్లెల్ని వివాహమాడవలసిందిగా కోరాడు. సత్యపాలుడు అంగీకరించాడు. మరికొద్ది రోజుల్లోనే కీర్తిసేన సత్యపాలుర వివాహము జరిగిపోయింది. వివాహ సంరంభం ముగిసి ముగియటంతోనే మామగారి సైన్యాన్ని కూడా వెంటబెట్టుకుని మిహిర దేశం మీదకి దండెత్తాడు సత్యపాలుడు. యుద్ధంలో ప్రచండవర్మ చిత్తుగా ఓడిపోయి సత్యపాలుణ్ణి కలుసుకొని, నాయనా సత్యపాల, పోయిన రాజ్యం మీద నాకు ఆశ లేదు. కానీ నాకున్న ఒక్కగానొక్క కుమార్తె మధులిక నీ మీద అభిమానం పెంచుకున్నది. ఆమెను నీ రాణిగా స్వీకరించమని వేడుకుంటున్నాను అంటూ దీనంగా కోరాడు. ఇందుకు సత్యపాలుడు అంగీకరించి మధులికను వివాహం చేసుకున్నాడు. తర్వాత ప్రచండవర్మను తనకు సామంతరాజుగా నియమించి కీర్తిసేన మధులికలతో చందనదేశానికి తిరిగి వెళ్ళాడు. బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, తండ్రి భోగలాలసత కారణంగా అరాజక స్థితిలో ఉన్న దేశాన్ని చిన్నాభిన్నం కాకుండా సత్యపాలుడు కాపాడిన మాట నిజం. ఇందుకు రాజనీతి చతురత అవసరం లేదు. పట్టుదల, కార్యదీక్ష ఉంటే చాలు. పరరాజుల పట్ల ప్రవర్తించే తీరులోనే ఒక నిలకడగల రాజనీతి చతురత అవసరమైతుంది. అలాంటిది సత్యపాలుడిలో ఉన్నట్లు లేదు. చంద్రపాలుడి భోగలాలసత వారసుడైన సత్యపాలుడికి గడ్డు సమస్యలు కల్పించినట్లుగానే సత్యపాలుడి రాజనీతి లోపము అతడి వారసుడికి ప్రమాద కారణం కావచ్చును. అతడి నిలకడలేని స్వభావానికి ఉదాహరణ మధులిక విషయంలో అతడు ప్రవర్తించిన తీరు. తనకు తానై మధులికను పెళ్లి చేసుకుంటానని చెప్పటానికి నిరాకరించినవాడు కీర్తిసేన విషయంలో మరొక విధంగా ప్రవర్తించాడు.
పోనీ మధులిక అహంకారి అని తిరస్కరించాడా అంటే ఆమెను చేపట్టాడు. ఇదంతా చూస్తుంటే తండ్రి ఒక కారణంగా రాజ్యపాలనకు అనర్హుడైతే సత్యపాలుడు మరొక కారణంగా అనర్హుడుగా కనిపించటం లేదా? ఈ సందేహాలకి సమాధానం తెలుసు కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, సత్యపాలుడు అన్ని విధాలా రాజ్యపాలనకు అర్హుడన్న సంగతి అతడు అధికారానికి వచ్చినప్పటి నుంచి ప్రవర్తించిన తీరును బట్టి మనం నిర్ణయించవచ్చు. ఆంతరంగిక సమస్యల కంటే పొరుగు రాజులు సృష్టించే సమస్యలకే అధిక ప్రాధాన్యం ఇవ్వాలన్న మంత్రి కేవలభట్టు సలహాను తోసిపుచ్చటంలోనే అతడి రాజనీతి చతురత వెల్లడైతున్నది. ప్రజాభిమానము రాజుకి లక్షల సైన్యం పెట్టు, అది రాజుకి స్థానబలాన్ని అంగబలాన్ని సంపాదించి పెడుతుంది. అది ఎరిగినవాడు గనకనే సత్యపాలుడు ముందుగా ప్రభుత్వోద్యోగుల్లోని అవినీతిని, అకారణంగా దేశంలో ప్రబలిన అరాచకాన్ని అణిచివేశాడు. బిల్లరాజు జయసేనుడు తన దేశానికి స్వాతంత్ర్యం కోరుకున్నాడు తప్పితే రాజు ప్రచండవర్మల అదను చూసి చందన దేశాన్ని కబళించాలని ఆలోచన చేయలేదు. కీర్తిసేన తను సత్యపాలుడి పట్ల మనసున్న దానినని పరోక్షంగా తెలియపరిచేటందుకే అతన్ని తమ దేవి దగ్గరకు తీసుకుని వెళ్ళింది. అందువలనే మధులికను తానై కోరి వివాహమాడటానికి నిరాకరించినవాడు ఆమెను తానై మహారాణిని కమ్మని కోరాడు. అధముల్ని అడిగి అవుననిపించుకోవటం కంటే ఉత్తముల్ని అడిగి లేదనిపించుకోవటం మేలన్న సూక్తి అందరూ ఎరిగినదే. అహంకారి అయిన మధులిక తనకు సత్యపాలుడి మీద అభిమానం ఉన్నా తండ్రి యుద్ధ ప్రయత్నాలని వారించలేదు. అంటే తండ్రి యుద్ధంలో సత్యపాలుణ్ణి గెలిచి తనకు బహుమతిగా సమర్పిస్తాడన్న ఆలోచన ఆమెలో ఉండి ఉంటుంది. కానీ పరిస్థితులు మరొకలా పరిణమించడంతో తండ్రి ప్రార్థనాపూర్వకంగా సత్యపాలుణ్ణి కోరటం ద్వారా అతన్ని వివాహమాడవలసి వచ్చింది. సత్యపాలుడు రాజ్యాధికారానికి వచ్చిన నాటి నుంచి జరిగిందంతా పరిశీలించినప్పుడు అతడు గొప్ప రాజనీతిజ్ఞుడే కాక పరిస్థితుల ప్రభావం వలన తారుమారయ్యే మానవ సంబంధాలని క్షుణ్ణంగా అర్థం చేసుకుని అందుకు అనుగుణంగా ప్రవర్తించగల వివేకి అని కూడా తెలుస్తున్నది అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక కథ. కథ పేరు తిరుపతయ్య సలహాలు. ఈ కథను రచించిన వారు వసుంధర గారు. రుద్రవరం అనే గ్రామంలో ఉండే తిరుపతయ్య డబ్బు బాగా సంపాదించాడు. కానీ అతడిలో ఉపకార గుణం లేదు. తన సాయం కోసం వచ్చిన వాళ్ళకి నష్టం కలిగించే సలహాలు ఇవ్వటము ఆయనకు సరదా.
ఒకసారి తిరుపతయ్య పొరుగున ఉండే చలపతికి పెద్ద జబ్బు చేసింది. వైద్యుడు వచ్చి చూసి కృష్ణ తులసి ఆకు పసరు వేస్తే ఈ జబ్బు తగ్గిపోతుంది, కానీ ఈ గ్రామంలో తిరుపతయ్య పెరట్లో తప్ప కృష్ణ తులసి వేరే ఎక్కడా లేదు అన్నాడు. చలపతి కొడుకు వెంటనే తిరుపతయ్య ఇంటికి వెళ్ళి ఆయనకి విషయం చెప్పాడు. ఆయన వెంటనే, కృష్ణ తులసి ఆకులు కోయటము మహాపాపం, నా ఇంట్లో ఏ పాపము జరగటానికి వీల్లేదు. ఈ గ్రామంలో శెట్టి దుకాణంలో నీకు కృష్ణ తులసి విత్తనాలు దొరుకుతాయి, అవి తెచ్చుకొని మీ ఇంట్లో పాతుకోండి, మొక్కలు మొలవగానే వైద్యం చేసుకోండి అని చెప్పాడు. చలపతి కొడుకు ఉసూరుమంటూ అక్కడి నుంచి బయలుదేరి ఎదురుపడిన ప్రతి ఒక్కరినీ కృష్ణ తులసి గురించి అడగసాగాడు. అప్పుడు వాడికి బైరాగి ఒకడు ఎదురుపడి విషయం తెలుసుకుని, తిరుపతయ్య నీకు మంచి సలహా ఇచ్చాడు, వెళ్ళి ఆయన చెప్పిన ప్రకారమే చెయ్యి అన్నాడు. బైరాగి ముఖంలో తేజస్సును చూసి చలపతి కొడుకు మరేమీ అనలేక శెట్టి దుకాణానికి వెళ్ళి గింజలు తెచ్చుకొని పెరట్లో పాతగానే వెంటనే మొక్కలు మొలిచి వాటిలో ఒకటి పెద్దదై మహావృక్షంగా మారిపోయింది. ఆ చెట్టు ఆకుల పసరుతో చలపతి జబ్బు త్వరలోనే మటుమాయమైపోయింది. ఆ తర్వాత బైరాగి చలపతిని కలుసుకొని, తిరుపతయ్య సలహా వలనే నీ జబ్బు నయమైంది, నువ్వు వెళ్ళి తిరుపతయ్యకు కృతజ్ఞతలు చెప్పుకో. తిరుపతయ్య సలహాలు చాలా గొప్పవి కాబట్టి నువ్వు జీవితంలో బాగుపడే ఉపాయం చెప్పమని అడుగు అని చెప్పాడు. చలపతి బైరాగి చెప్పినట్లే చేశాడు. తిరుపతయ్య అంతా విని వాడితో, నీ ఇంట్లో ఉన్న డబ్బంతా మూటకట్టి పెరట్లో పాతిపెట్టు, అక్కడొక చెట్టు మొలిచి నీకు డబ్బు కాసు పెడుతుంది అన్నాడు. చలపతి తిరిగి వచ్చి జరిగింది చెప్పి ఆ తిరుపతయ్య పరమ నీచుడని మరొకసారి రుజువు చేసుకున్నాడు. నా డబ్బంతా నేలపాలు చేయాలని వాడి కోరిక అన్నాడు. బైరాగి నవ్వి, నీకింకా ఆ సలహాల గొప్పదనం అర్థం కాక అలా అంటున్నావు, నా మాట నమ్ము, తిరుపతయ్య చెప్పినట్లే చెయ్యి అన్నాడు. చలపతి అలాగే చేశాడు. రాత్రికి రాత్రి వాళ్ళింట్లో పెరట్లో ఒక పెద్ద చెట్టు మొలిచి కొమ్మ కొమ్మకు బోలెడు డబ్బులు కాసింది. బైరాగి చలపతితో, చెట్టుకున్న డబ్బులన్నీ కోసుకుని కలకాలము సుఖంగా జీవించు, రేపటికల్లా ఈ చెట్టు కృష్ణ తులసి రెండూ మాయమైపోతాయి అని చెప్పాడు. చలపతి బైరాగికి సాష్టాంగపడి, స్వామి, ఇదంతా మీ మహిమ వలన జరిగింది. మీరు పరమ నీచుడైన తిరుపతయ్యకు లేని గొప్పతనం అంటగడుతున్నారు. కారణం నాకు తెలియటం లేదు అన్నాడు. తిరుపతయ్యను నువ్వు అపార్థం చేసుకున్నావు, అతడు మహాపుణ్యాత్ముడు అని చెప్పి బైరాగి వెళ్ళిపోయాడు. ఆ మాటలకు ఆశ్చర్యపడినా తిరుపతయ్య గురించి తనకెందుకులే అనుకుని చలపతి చెట్టు కాసిన డబ్బంతా కోసుకొని సుఖంగా రోజులు గడపసాగాడు. స్వతహాగా మంచివాడు కావటం వలన చలపతి పది మందికి చేతనైనంత సహాయం కూడా చేసేవాడు. రోజులు గడుస్తున్నాయి. ఒక రోజున నారప్ప అనేవాడు చలపతి దగ్గరకు వచ్చి, సమయానికి పుణ్యాత్ముడు తిరుపతయ్య గ్రామంలో లేక నిన్ను అడగవలసి వచ్చింది, నాకు పది వరహాలు అప్పు కావాలి అన్నాడు.
చలపతి ఆశ్చర్యపడి, నీకు డబ్బు కావాలని సూటిగా అడిగితే నేనివ్వనా? మధ్య నీచుడు లోభి అయిన తిరుపతయ్యను గురించి గొప్పగా చెబుతావేంటి అన్నాడు. నారప్ప చిరాకుపడి, ఇంతకాలము నిన్ను మంచివాడు అనుకున్నాను. అడిగిన వెంటనే ఎందుకు అని అడగకుండా వెంటనే డబ్బిచ్చి సాయపడే మంచివాడు తిరుపతయ్యను ఆడిపోసుకోవటం నీకు తగదు అన్నాడు. చలపతి మారు మాట్లాడకుండా వాడికి డబ్బిచ్చి పంపి గ్రామంలో వాకబు చేయగా తిరుపతయ్య గ్రామంలో మంచి పేరు సంపాదించుకున్నట్లు తెలిసింది. అప్పుడు వాడి మనసుకెంతో బాధ కలిగి, అందరితోనూ మంచిగా ఉండే తిరుపతయ్య నాతోనే చెడ్డగా ఉన్నాడంటే నాలోనే ఏదో లోపముండి తీరాలి, లేదా ఉపకార బుద్ధితోనే తిరుపతయ్య నాకు మంచి సలహాలిచ్చి ఉండాలి, నేనే అపార్థం చేసుకున్నానేమో అనుకున్నాడు. మర్నాడు తిరుపతయ్య ఊర్నుంచి తిరిగి రాగానే చలపతి ఆయన ఇంటికి వెళ్ళి ఆయన కలుసుకొని, బైరాగి నీ సలహా గురించి పొగిడితే నమ్మకుండా జరిగిందంతా ఆయన మహిమ అనుకున్నాను. అయినా ఇప్పుడు నాకు అసలు విషయం తెలిసింది. నిన్ను అపార్థం చేసుకున్నందుకు క్షమించు అంటూ జరిగిందంతా వివరంగా చెప్పాడు. తిరుపతయ్య అంతా విని, ఇదంతా ఆ బైరాగి మూలానే జరిగింది. మళ్ళీ ఆయన కనబడితే నాకు వచ్చి చెప్పు. ఆయన ఈ గ్రామం వచ్చి వెళ్ళినప్పటి నుంచి నా సలహాలు అందరికీ ఎక్కువ ప్రయోజనకరంగా ఉంటున్నాయి. సలహాల కంటే అడిగిందిచ్చి సాయపడితేనే వాళ్ళకి తక్కువ లాభం వస్తున్నది. అందుకని నేను కొంతకాలంగా వచ్చిన వాళ్ళకి సలహాలు ఇవ్వటం మానేశాను. బైరాగి వచ్చి మళ్ళీ పరిష్కారం చెప్పేదాకా నా బ్రతికి ఇలాగే ఈడ్చక తప్పదు అంటూ నిట్టూర్చాడు. ఎదుటివారికి తక్కువ లాభాలు రావాలన్న అసూయ కొద్దీ తిరుపతయ్య తనకున్నది కూడా పోగొట్టుకునేందుకు సిద్ధపడ్డాడు తప్ప తనకేమీ ఖర్చు కాకపోయినా మంచి సలహాలిచ్చి వాళ్ళకి ఎక్కువ లాభం రానివ్వడు. తిరుపతయ్య కుచ్చిత బుద్ధిరిగి బైరాగి అతడికి తిరుగులేని శిక్ష విధించాడని గ్రహించి తేలికపడిన మనసుతో ఇంటి ముఖం పట్టాడు చలపతి. మరొక చిన్న కథ. కథ పేరు దూరపు కొండలు. ఈ కథను రచించిన వారు సాయిరాం ప్రసాద్ గారు. లచ్చిశెట్టి పచారీ కొట్టు పెట్టుకుని వ్యాపారం చేసుకుంటున్న చిల్లర వర్తకుడు. అతడికి మోటుపల్లి రేవు నుంచి తూర్పు దీవులకు వెళ్ళి వ్యాపారం చేస్తే కోట్లకు పడగలెత్తవచ్చునని ఎవరో బాగా నూరిపోశారు. అయితే తల్లిదండ్రులు, భార్య దూరపు కొండలు ఎప్పుడూ నున్నగానే కనపడతాయని, వ్యాపార దక్షత ఉండాలే కాని ధనం సంపాదించడానికి అలా దేశాలు పట్టి పోనక్కరలేదని ఎంతగానో చెప్పి చూశారు. కానీ లచ్చిశెట్టి మాత్రము వాళ్ళ మాటలు పట్టించుకోక తూర్పు దీవులకు వెళ్ళటానికి సన్నాహాలు ప్రారంభించాడు. ఇలా ఉండగా ధనం సంపాదించడానికి తూర్పు దీవులకి వెళ్ళి వచ్చిన లచ్చిశెట్టి బంధువు ఒక ఆయన అతడింటికి వచ్చాడు. లచ్చిశెట్టి ఆ దీవుల విశేషాలు బంధువును అడిగి తెలుసుకుంటూ, అక్కడ రత్నాలు రాసులు పోసి వీధుల్లో అమ్ముతారట, నిజమేనా అని అడిగాడు.
శెట్టి బంధువు విసుక్కుంటూ, అసలు అక్కడ రత్నాలే లేవు, గొప్పగా ఉంటుందని పాలరాతితో చేసిన తూకంరాళ్లు తీసుకుపోయాను. వాళ్ళు నా దగ్గర ఉన్న రకరకాల వస్తువుల మీద ఏమాత్రమూ ఆసక్తి చూపకపోగా తూకంరాళ్లు గోలుకొండ రత్నాలని భ్రమపడి ఎత్తుకుపోయారు. మన దేశానికి చెందిందైతే సరే, అది ఎలాంటి రాయి అయినా సరే అది తప్పకుండా ఏదో ఒక వజ్రం కాకుండా ఉండబోదని ఆ దేవులు వాళ్ళు గట్టిగా నమ్ముతారని నాకప్పుడే తెలిసింది అన్నాడు. బంధువు అలా చెప్పగానే లచ్చిశెట్టికి కూడా దూరపు కొండలు నున్నగా ఉంటాయని ఎందుకంటారో తెలిసి వచ్చింది. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.